Welcome to Hit TV Health. మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా క్యాన్సర్ గురించి వింటూ ఉన్నాము. క్యాన్సర్ అసలు ఎప్పటికీ తగ్గదని, క్యాన్సర్కున్న అసలు అపోహల గురించి అంతా ఇంత కాదు. అయితే ఇప్పుడు మనతో మాట్లాడడానికి మల్లారెడ్డి క్యాన్సర్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ స్వప్న జిల్లా గారు, రేడియేషన్ ఆంకాలజీ స్పెషలిస్ట్ మనతో ఉన్నారు. ఆవిడని అడిగి మనకు తెలియని ఎన్నో విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్ చెప్పండి, అసలు ఈ క్యాన్సర్ ఎలా వస్తుంది, అసలు క్యాన్సర్ అంటే ఏంటి?
సో క్యాన్సర్ అంటే ప్రతి మానవ శరీరంలో కంటిన్యూస్గా కణ విభజన జరుగుతుంది, అలాగే కణాల డెత్ కూడా జరుగుతుంది.
ఓకే.
ఎప్పుడైతే అసాధారణమైన కణాలు ప్రొడ్యూస్ అయ్యి అవి డెత్ అవ్వకుండా అలానే కంటిన్యూస్గా అసాధారణ కణాలు అనేవి కంటిన్యూస్గా ప్రొలిఫరేట్ అయిపోయి ఒక గడ్డలాగా ఫామ్ అవుతాయి అన్నమాట. వాటిని మనం క్యాన్సర్ అంటాం అనమాట. నార్మల్ కణాలు మామూలుగా మనలో బ్యాలెన్స్ ఉంటుంది కణ విభజనకి, సెల్ డెత్కి. సో ఎప్పుడైతే ఆ బ్యాలెన్స్ తప్పిపోయి అండ్ నార్మల్ కణాలు కాకుండా అసాధారణ కణాలు కంటిన్యూస్గా డివైడ్ అయినప్పుడు ఒక కణతిలాగా ఫామ్ అవుతుంది. దీన్నే క్యాన్సర్ అంటారు.
ఇది బాడీలో ఎక్కడైనా రావచ్చా?
క్యాన్సర్ అనేది మానవ శరీరంలో ఎక్సెప్ట్ జుట్టుకి గోర్లకు తప్పితే మిగతా ఏ అవయవమైనా క్యాన్సర్తో ఎఫెక్ట్ అవ్వచ్చు.
ఫస్ట్ అంటే చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు క్యాన్సర్ వల్ల. అసలు మనం ముందుగా కనిపించే లక్షణాలు ఏంటి కామన్గా ఒక మనిషిలో?
క్యాన్సర్ అన్ని క్యాన్సర్లను మనము ముందస్తు దశలో కనిపెట్టలేకపోవచ్చు, కానీ there are 7 to 8 warning signs. అంటే ఈ సిమ్టమ్స్ ఇలాంటివి మనకు కనిపించినప్పుడు ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. సో ఈ వార్నింగ్ సైన్స్ ఆఫ్ క్యాన్సర్ చూసుకున్నట్టయితే ఫస్ట్ వచ్చేసి మన change in bowel or bladder habit, అంటే మన మూత్ర విసర్జనలో కానీ మోషన్ పోయే పద్ధతిలో, అంటే కంటిన్యూస్గా కొన్ని రోజులు మోషన్ రాకుండా ఉండడము, కాన్స్టిపేషన్ అంటారు, లేదా కంటిన్యూస్గా లూజ్ మోషన్స్ అవ్వడము, ఇలాంటివి ఈ మన దీంట్లో ఎలాంటి తేడాలు రెగ్యులర్గా కాకుండా అబ్నార్మల్గా ఉన్నట్టయితే అది కింది పెద్ద ప్రేగ్ కానీ చిన్న ప్రేగ్ కానీ సంబంధించిన క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు అనే ప్రమాదం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి. అలానే కాకుండా యూరిన్లో మామూలుగా మనం మూత్రము విసర్జించినప్పుడు నార్మల్గా వస్తుంది, అందులో రక్తం కనుక పడుతున్నట్టయితే ఇమీడియట్గా మనము డాక్టర్ని సంప్రదించాలి. ఎందుకంటే యూరినరీ బ్లాడర్ క్యాన్సర్ కానీ కిడ్నీ క్యాన్సర్లో కానీ ఈ లక్షణాలను చూస్తూ ఉంటాము. ఇది ఒక వార్నింగ్ సైన్. ఇంకా చూసుకున్నట్టయితే abnormal discharge from the vagina. యూజువల్గా స్త్రీలలో చూసుకున్నట్టయితే మనము ప్రతి నెలకు ఒకసారి నెలసరి అనేది వస్తుంది.
అవును.
అలా కాకుండా కంటిన్యూస్గా బ్లీడింగ్ పర్ వెజైనం అవ్వడం కానీ, లేదా వాసనతో కూడిన మట్టి రంగులో కనుక వెజైనా నుంచి డిశ్చార్జ్ వచ్చినప్పుడు కూడా అది సర్విక్స్ క్యాన్సర్కి అంటే యూట్రస్ క్యాన్సర్ కానీ సర్విక్స్ క్యాన్సర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలానే లేదా భార్యాభర్తలు కలిసినప్పుడు ఇంటర్ కోర్స్ తర్వాత కనుక బ్లీడింగ్ అయినా కూడా there is a high probability of cervix cancer అనమాట. ఇమీడియట్గా డాక్టర్కి సంప్రదించాలి.
అలాగే మ్యామ్, ఇప్పుడు మనం యూజ్ చేసే ప్యాడ్స్ వల్ల వస్తుంది అంటారు, అది ఎంతవరకు నిజం?
దాని మీద ఇంకా ర్యాండమైజ్డ్ ట్రయల్స్ అనేవి అయితే లేవు. కొన్ని కేస్ సిరీస్ కేస్ రిపోర్ట్స్, కానీ ర్యాండమైజ్డ్ ట్రయల్స్ ప్యాడ్స్ వల్లనే క్యాన్సర్ వస్తుందని అయితే ఇప్పటివరకు కాజేటివ్ ఏజెంట్ లేదు. ఎందుకంటే సర్విక్స్ క్యాన్సర్ అనేది మనకు వైరస్ వల్ల వస్తుంది, మెయిన్గా హ్యూమన్ పాపిలోమా అనే వైరస్ వల్ల వస్తుంది అనమాట. So not related to at present trials I showed no relation with the pads with the cervical cancer.
Okay, ఆ వైరస్ అనేది అందరికీ వస్తుందా?
లేదు, సర్విక్స్ క్యాన్సర్ అనేది మెయిన్గా ఆడవాళ్ళలోనే వస్తుంది కండి. హ్యూమన్ పాపిలోమా వైరస్ ఎవరికి వస్తుందనేది నేను నెక్స్ట్ మీకు చెప్తాను. ఇంకా వార్నింగ్ సైన్స్ ఇవి చూసుకున్నట్టయితే ఇంతకుముందు alteration bowel bladder abnormal bloody discharge, అలాగానే అలా కాకుండా మనకి ఏదైనా గడ్డ కానీ కణితి కానీ ఫామ్ అయితే యూజువల్గా నొప్పి లేని గడ్డలు, అంటే బ్రెస్ట్లో కానీ చంకల్లో కానీ నొప్పి లేని గడ్డలు ఫామ్ అయ్యాయి అంటే మోస్ట్లీ క్యాన్సర్ గడ్డలు అనేవి నొప్పి లేకుండా ఉంటాయి. అడ్వాన్స్ స్టేజెస్లో అవి నొప్పితో కూడుకున్నట్టు ఉంటాయి. సో నొప్పి లేని గడ్డలు ఉన్నప్పుడు ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించి whether it is cancer related non cancer related అనేది చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా గొంతులో చేంజ్, గొంతు మన మాటలో ఎప్పుడైతే లరింజల్ క్యాన్సర్స్ అలా స్వరపేటిక క్యాన్సర్స్ వచ్చినప్పుడు వాయిస్ చేంజ్, లేదా లంగ్ క్యాన్సర్ వచ్చేసి ఒక నర్వ్ను ప్రెస్ చేసినప్పుడు కూడా మాటలో మార్పు వస్తుంది. సో బొంగురు గొంతు పోవడము ఇలాంటివి వచ్చినప్పుడు కూడా ఇమీడియట్గా డాక్టర్కి సంప్రదించాలి. అలాగే తినేటప్పుడు ఈసోఫేజియల్ క్యాన్సర్స్ అని ఉంటాయన్నమాట. అంటే నార్మల్గా మనం అన్ని ఫుడ్స్ తినగలుగుతాం. అలా కాకుండా ఫుడ్స్ కొన్ని రోజుల వరకు సాలిడ్ ఫుడ్ తినలేక ఓన్లీ లిక్విడ్ ఫుడ్ తీసుకుంటున్నారు, ఇంకొన్ని రోజుల తర్వాత అసలు లిక్విడ్ ఫుడ్ కూడా తీసుకోలేకపోతున్నారు, పోవట్లేదు అంటే అది మన అన్నవాహికకు సంబంధించిన క్యాన్సర్గా గుర్తించాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే నీ ఆహారపు తీసుకోలేకపోతున్నావు, సరిగా అరగట్లేదు అంటే ఇమీడియట్గా సంప్రదించాలి. అలానే కాకుండా ఇంకా ఇలా కాకుండా నోటిపైన కానీ ఇంకెక్కడైనా పుండు ఫామ్ అయితే, మనకి ఏదైనా పుండు ఇన్ఫెక్షన్ వల్ల పుండు అయిందనుకోండి, ఒక వారం 10 రోజుల్లో తగ్గిపోతుంది. అలా తగ్గకుండా కంటిన్యూస్గా నెలలు నెలలు అలానే ఉంది నాలుక పైన కానీ ఇంకెక్కడైనా అంటే మాత్రం అది క్యాన్సర్ అయ్యే అవకాశమే ఎక్కువగా ఉంటుంది.
సో అది కూడా క్యాన్సర్. ఓకే.
ఇంకా ఇలా ఇవన్నీ కూడా క్యాన్సర్ లక్షణాలు అన్నమాట మనకి. ఇలాంటివి సిమ్టమ్స్ ఏమైనా ఉన్నా ఇమీడియట్గా డాక్టర్ని. ఇవే కాకుండా కంటిన్యూస్గా కాఫ్, దగ్గు, మామూలుగా ఇన్ఫెక్షన్స్లో అయితే 2 నుంచి 3 వారాల్లో దగ్గు అనేది తగ్గిపోతుంది. కానీ టీబీలో కానీ క్యాన్సర్లో కానీ చాలా రోజులు ఉంటుంది దగ్గు. సో ఎప్పుడైతే ఒక 2-3 వారాల తర్వాత కూడా దగ్గు తగ్గట్లేదు అంటే మాత్రం ఇమీడియట్గా టీబీ టెస్ట్ మరియు క్యాన్సర్ టెస్ట్ చేయించుకొని ఏదనేది నిర్ధారణ చేసుకొని తగు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి.
ఓకే, అంటే ఫస్ట్ స్టేజ్లోనే మనం కొంచెం తగ్గించుకోవచ్చు.
యా, ఎప్పుడైనా క్యాన్సర్లో ఒకటే నానుడి ఉంటుందన్నమాట. ఎర్లియెస్ట్ డయాగ్నోస్ చేసేసామంటే the cure rates are very high. So 4 స్టేజ్లు ఉంటాయి క్యాన్సర్లో. సో మొదటి దశల్లో కనుక్కున్నట్టయితే క్యూర్ అయ్యే అవకాశాలు, నయమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఒకవేళ రెండో దశకి వెళ్తే
రెండో దశ కూడా అంటే 1, 2 దశలు అనేవి కూడా రెండు కొంచెం ముందు అందులో కూడా as the stage increases the Chance of probability of cure is decreases, cure will decrease.
దగ్గర దగ్గర. ఒకవేళ ఫోర్త్ స్టేజ్ ఇంకా లాస్ట్ స్టేజ్లో ఎలా ఉంటుంది మ్యామ్ ట్రీట్మెంట్?
లాస్ట్ స్టేజ్ అంటే డిపెండింగ్ అపాన్ the cancer, అసలు అది ఏ రకమైన క్యాన్సరు. యూజువల్గా అంటే ఓవరాల్గా బ్రాడ్గా చూసుకున్నాము ఫోర్త్ స్టేజ్ అంటే వేరే పార్ట్స్కి స్ప్రెడ్ అవ్వడం అనమాట. అంటే అది మన రక్తంలో కలిసి ఎక్కడ మొదలైందో అక్కడ కాకుండా వివిధ అవయవాలకి రక్తంతో పాటు స్ప్రెడ్ అవుతుంది. అలాంటప్పుడు most of the time chemotherapy ఉంటుందన్నమాట దానికి. కానీ లేదా కొన్ని బ్రెయిన్ మెట్స్, బ్రెయిన్కి స్ప్రెడ్ అయినప్పుడు లేదా బోన్స్కి స్ప్రెడ్ అయినప్పుడు, సివియర్ పెయిన్ ఉన్నప్పుడు ఆ పర్టికులర్ రీజన్స్కి, బ్రెయిన్కి బోన్కి రేడియేషన్ ఇచ్చి కూడా ఆ నొప్పిని, ఆ బ్రెయిన్ సిమ్టమ్స్ని మనం తగ్గించవచ్చు.
అసలు ఈ క్యాన్సర్ ఎందుకు వస్తుంది మ్యామ్?
క్యాన్సర్ చూసుకున్నట్టయితే, క్యాన్సర్ కారకాలు చూసుకున్నట్టయితే ముఖ్యంగా మనకు పొగాకు మరియు పొగాకు రిలేటెడ్ ఉత్పత్తులు, అంటే 70 నుంచి 80% క్యాన్సర్లన్నీ కూడా పొగాకు ప్రోడక్ట్స్ వల్లనే వస్తుంది. అయితే అది బీడీ ఫామే కావచ్చు, సిగరెట్ కానీ, నషము, తర్వాత గుట్కా, పాన్ పరాగ్, ఇలా ఏ ఫామ్లో తీసుకున్నా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది compare to the non smokers or non tobacco persons అనమాట. ఇవి కాకుండా ఇంకా చూసుకున్నట్టయితే ఆల్కహాల్, మందు అలవాటు ఉన్న వాళ్ళలో లివర్ క్యాన్సర్స్, ఇవి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటుంది. ఇవి కాకుండా స్మోకింగ్, ఆల్కహాల్ మెయిన్. ఇవి కాకుండా ఊబకాయం, ఒబెసిటీ వల్ల కూడా కొన్ని క్యాన్సర్స్ వస్తాయి. ముఖ్యంగా breast cancer, ovary cancer, endometrial cancer, ఇవన్నీ కూడా ఒబెసిటీ. అందుకోసమే మనం regular exercises and healthy diet are very very important. ఇవి కాకుండా కొన్ని వైరస్ అండ్ బ్యాక్టీరియా, ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా హ్యూమన్ పాపిల్లోమా వైరస్ అనేది, ఇది 90% ఆఫ్ the cervix cancers, అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్స్, ఆడవాళ్ళలో వచ్చే క్యాన్సర్లో human papilloma virus 16 and 18. ఇది ఓన్లీ సర్విక్స్ క్యాన్సరే కాకుండా మగవాళ్ళలో అయితే పెనైల్ క్యాన్సర్స్, యానల్ క్యాన్సర్స్ కలగజేస్తుంది. ఆడవాళ్ళలో cervix, vaginal cancers and anal cancers, so and oropharyngeal cancers అనమాట. సో ఈ HPV virus and bacterias, hepatitis B virus, H pylori bacteria. Hepatitis B వచ్చేసి liver cancer virus, H pylori వచ్చేసి మనకి స్టమక్ క్యాన్సర్ని కాజ్ చేస్తుంది అనమాట. ఈ హెచ్పివి ఎలా స్ప్రెడ్ అవుతుందంటే అన్సేఫ్ సెక్షువల్ ప్రాక్టీసెస్ వల్ల. So the safe sexual practice చేస్తే the transmission of హెచ్పివిని మనం డిక్రీజ్ చేయొచ్చు.
Thank you ma'am, మాకు తెలియని ఎన్నో విషయాలు క్యాన్సర్ గురించి తెలియజేశారు. అండ్ మా ప్రేక్షకులకు కూడా ఇలాంటి మరిన్ని ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.